Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. So Telangana ఏపీలో నిరుద్యోగులు చాలా ఆశగా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణతో చాలా కాలయాపన చేసిన తర్వాత సో ఎట్టకేలకు ఏపీలో ఒక మెగా డిఎస్సి పదిహేను వేల పైచిలుకు ఉద్యోగాలతో జరిగింది. తెలంగాణలో ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. సో క్యాలెండర్ ఇచ్చారు, క్యాలెండరే మారిపోయింది, కానీ నోటిఫికేషన్లు అయితే రాలేదు. అది కాక ఎస్సీ వర్గీకరణను బూచిగా చూపించి ఆపారు. సో ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కూడా. వివిధ అడ్మిషన్లలో ఎస్సీ వర్గీకరణ ద్వారానే అడ్మిషన్ ప్రక్రియలు కూడా చేశారు. అది మెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా ఇతరత్ర తెలంగాణలో జరిగేటువంటి కౌన్సిలింగ్లలో అంటే రిజర్వేషన్ అందుతుంది. కానీ గవర్నమెంట్ ఉద్యోగాలకు, ప్రభుత్వ ఉద్యోగాలకు ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. సో గత ప్రభుత్వాలలో ఊరించి ఊరించిన తర్వాత డిసెంబర్లో ఒక్క నోటిఫికేషన్ అయినా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి గ్రూప్ టూ వచ్చింది డిసెంబర్లో, ఓసారి డిసెంబర్లో గ్రూప్ త్రీ వచ్చింది గ్రూప్ త్రీ వచ్చింది. సో రెండు వేల ఇరవై రెండు గ్రూప్ డిసెంబర్లో వచ్చిన గ్రూప్ త్రీ నోటిఫికేషనే మొన్న వచ్చినటువంటి ఫైనల్ ఫలితాలు, ఫైనల్ రిజల్ట్. సో ప్రస్తుతం మనం కూడా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో ఉన్నాం. సో నూతన సంవత్సరానికి ఆశాజనకంగా అడుగెడతామా, మళ్ళీ నిరీక్షణలతోటే రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అవుతుందా? అసలు తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ఎంతవరకు అవకాశం ఉంది? సో జాబ్ క్యాలెండర్ వచ్చి మనం చదివి ఉద్యోగాలు సాధించడానికి ఎంత స్కోప్ ఉంది? అసలు ఫస్ట్ మన ప్రిపరేషన్ ఎక్కడుంది? ప్రభుత్వ ప్రిపరేషన్ ఎలా ఉంది? అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి ఎంతవరకు సాయశక్తిలో కృషి చేస్తుంది? ఎంతవరకు ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, మొదటి సంవత్సరంలో ముప్పై నలభై వేల ఉద్యోగాలు గత సంవత్సరం ఇచ్చిన నోటిఫికేషన్ నింపినప్పుడు ఏమన్నారంటే సంవత్సరం లోపు లక్ష ఉద్యోగాలు అయిపోతాయన్నారు. సంవత్సరం తర్వాత దాన్ని ఏమన్నారనంటే రెండు సంవత్సరాలు పూర్తయ్యే లోపు రెండు సంవత్సరాలు పూర్తయ్యే లోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. లక్షలో ఆల్రెడీ అరవై ఐదు వేలు అయినాయి, ఇంకొక ముప్పై ఐదు వేలు ఇస్తే లక్ష ఉద్యోగాలు అయిపోతాయి అన్నారు. అసలు ప్రభుత్వమే రాకముందు ఏమన్నారు? వన్ ఇయర్లోనే మేము రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాం, నిరుద్యోగులను మేము మోసం చేయమన్నారు. సో రీసెంట్గా అందుకున్న పాట ఏంటంటే మా పరిపాలన సగానికి వచ్చేసరికి రెండున్నర సంవత్సరాలు అయ్యేసరికి మేము అన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలలో లక్ష ఉద్యోగాలు నింపుతాం. సో ఆల్రెడీ ఇప్పటికే అరవై నుండి అరవై ఐదు వేల ఉద్యోగాలు నింపినాం. సో ఇక ముప్పై ఐదు వేల ఉద్యోగాలు త్వరలో క్యాలెండర్ ఇచ్చి నింపుతామన్నారు. సో అంటే ఇది జరగడానికి ఇంకొక ఐదు నెలలే ఉన్నది. ఇది రెండున్నర సంవత్సరాల వాళ్ళ పరిపాలన కావడానికి కూడా ఇంకొక ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్, ఎందుకంటే ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజులు అయిపోతూనే ఉన్నది, టైం గడుస్తూనే ఉన్నది. సో ప్రజాపాలన వచ్చి మనం ఎన్నుకున్నటువంటి పాలన వచ్చి ఎస్పెషల్లీ నిరుద్యోగుల వల్ల ఏర్పడ్డటువంటి ప్రభుత్వం ఇది. There is the ultimate, అసలు ఇంకెవ్వరి వల్ల కాలేదు ఈ ప్రభుత్వం రావడానికి. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గద్దెన ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు అని అంటే only because of unemployees. So నిరుద్యోగుల వల్ల మాత్రమే ప్రభుత్వం, ఎందుకంటే మిగతా ఓట్ షేరింగ్ అందరికీ ఈక్వల్గా ఉంది, ఇంకొక పెచ్చు టీఆర్ఎస్కే ఎక్కువ ఉంది. కానీ నిరుద్యోగులు వన్ సైడెడ్గా ఓట్లు వేశారు. అది పేపర్ లీకేజీలు కావచ్చు, నోటిఫికేషన్ ల్యాక్ చేయడాన్ని కావచ్చు, ఉద్యోగాలు నింపకపోవడాన్ని కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇవన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో విసుగు చెందినటువంటి నిరుద్యోగులు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఒక్క తాటిపైకి వచ్చి ఓటేశారు. అసలు ఇక దీంట్లో డీవియేషనే లేదు. యూత్ ఓట్ బ్యాంక్ అంతా కూడా వన్ సైడెడ్గా పడింది. సో దానివల్లనే ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ ఏం చేసింది ఇప్పటి వరకు? సగం పరిపాలన అయిపోతుంది, రెండున్నర సంవత్సరాలు పూర్తి అవుతుంది. మనకి ఇచ్చిన ఎన్ని, కొత్తగా సృష్టించిన ఉద్యోగాలన్నీ, కొత్తగా ఇస్తాన్న నోటిఫికేషన్లు ఎన్ని, ఇచ్చిన ఎన్ని, ఇవ్వబోతున్న ఎన్ని, మనం ఎలా చదవాలి? సో దీని మీద సో మీకున్నటువంటి పూర్తి అవగాహనను కామెంట్ రూపంలో చెప్పండి. మీ అందరి కామెంట్లను తీసుకొని నాకున్నటువంటి నాలెడ్జ్ తోటి రేపు ఒక అద్భుతమైనటువంటి వీడియో చేస్తా. భవిష్యత్తు నోటిఫికేషన్లు ఏంటి, వాటి పరిస్థితి ఏంది, సో ప్రస్తుతం నోటిఫికేషన్ల సిచ్యువేషన్ ఎలా ఉంది, సో మీ అందరి అభిప్రాయాన్ని తీసుకొని ఒక వీడియో రూపంలో చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి మీ ఆలోచనలన్నింటినీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక ఏ కోర్సు ఉన్నా ఏం చేసినా మా చదువు మీకు ఉపయోగపడాలని అనుకుంటే నోటిఫికేషన్ రావాలి. బట్ నోటిఫికేషన్ వచ్చినాకనే చదువుతామంటే సాధ్యం కాదు. కాబట్టి సో నిరుద్యోగుల పక్షపాతిగా ఉన్నటువంటి lezend classes సో అతి తక్కువ ప్రైస్లో మీకు గత సంవత్సరం నోటిఫికేషన్లో క్లాసులు ఇచ్చింది, ఇప్పుడు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది, ఇస్తుంది. సో ఒకసారి ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఏదైనా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉంటే ఆ కోర్సును పర్చేజ్ చేసి కొంచెం స్లోగా చదివే ప్రయత్నం అయితే చేయండి. సో మీ కామెంట్లు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు ఎలా ముగుస్తుంది, ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది, ఎందుకు అలా ఉంటుంది, సో అన్నిటి మీద ఒక అనాలిసిస్ వీడియో చేద్దాం. సో మీ అందరి కోసం. సో మళ్ళీ కలుద్దాం రేపు. Thank you, thank you one and all.